మరి నవీన్ గారి దగ్గరకు వస్తాను ఇప్పుడు నేను. నవీన్ గారు, ఈయన అంటున్నారు ఇప్పుడు త్రవ్వకాలలో బయటపడినటువన్నీ మన ఎదురుకు కనిపిస్తున్నాయి. అవి పిరమిడ్లు కావచ్చు, లేకపోతే అష్టారోత దేవత మందిరం కావచ్చు, లేకపోతే గ్రీసులో ఉన్నటువంటి మందిరాలు కావచ్చు, రోమీయులు కట్టుకున్నటువంటి ఆ ప్లే గ్రౌండ్స్ కావచ్చు, స్విమ్మింగ్ పూల్స్ కావచ్చు, ఏవైతే బైబిల్లో వీటి గురించి అపొస్తలుల కార్యాల్లో రాశారో అవన్నీ మనకి ఇప్పుడు కనిపిస్తున్నాయి. అవన్నీ కూడా ఆర్కియలాజికల్ ఎవిడెన్స్. ఇంకా ఇంకా లోపలికి వెళదాము. ఇవన్నీ ఉన్నాయి అంటున్నారు. మరి మన దగ్గర కూడా అయోధ్య ఉంది కదా,
చాలా చక్కటి ప్రశ్న అండి, చాలా చక్కటి ప్రశ్న, చాలా చక్కటి ప్రశ్న.
మన దగ్గర అయోధ్య ఉంది కదా, మన దగ్గర ద్వారక ఉంది కదా, మన దగ్గర కూడా దాన్ని ఏమంటారు తిరుమల ఉంది కదా, మన దగ్గర కూడా దక్షిణాదిలో చాలా వరకు జ్యోతిర్లింగాల గురించి ఏదైతే మాట్లాడుకుంటాం అవన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా మరి ఎందుకు కాకూడదు?
అయోధ్య, ద్వారక, తిరుపతి, జ్యోతిర్లింగాలు నాలుగు గురించి మాట్లాడదాం.
రైట్.
ఇప్పుడు అయోధ్య
అంటే సమానమైనటువంటి మనము కంపారిజన్ చేయాలి అన్న ఉద్దేశంతో ఈ ప్రశ్న అడుగుతున్నా.
పర్లేదు పర్లేదు, మీరు అడిగిన ప్రశ్న చాలా సందర్భోచితము, దానికి మనం జవాబు చెప్పాలి. ఎందుకంటే ఒక ఎవిడెన్స్ లేదని చెప్తున్నప్పుడు ఇవన్నీ కూడా ఎవిడెన్స్ కనపడుతున్నాయి కదా.
అవును, కనిపిస్తున్నాయి కదా
జనరల్ క్వశ్చన్ అండి, అయోధ్య ఎప్పుడు నామకరణం చేయబడింది అయోధ్యగా?
రామాయణంలో కదా.
కాదు, అయోధ్య యొక్క పూర్వ పేరు సాకేతు. సాకేతుని అయోధ్యగా నామకరణం చేసింది 185 BC Pushyamitra శుంగుడు ఎప్పుడైతే బృహద్రథుని చంపేసి అక్కడికి వెళ్ళి తన సొంత క్యాపిటల్ సిటీని స్థాపించుకోవడం. అయోధ్య అంటే యుద్ధం ఏమి చేయకుండా స్థాపించుకున్న క్యాపిటల్ సిటీ అది, కాబట్టి దానికి అయోధ్య అని నామకరణం చేశారు. సో ఇప్పుడు రామాయణంలో మీరు అయోధ్య అని రాస్తే ఆ రామాయణం ఎప్పుడు రాసినట్టు?
ఈ పుష్యమిత్రుని తర్వాతే అయి ఉండాలి.
రామాయణంలో బుద్ధ మందిరాల గురించి ప్రస్తావన ఉంది, జైన మందిరాల గురించి ప్రస్తావన ఉంది, బుద్ధుడి గురించి ప్రస్తావన ఉంది. సో అదొక పాయింట్.
కానీ బుద్ధుడు 3 BC కదా, 5 BC కదా.
అవును, 500 BC కాలం వాడు.
అవును, 500 అంతే కదా.
రామాయణం జరిగింది ఎప్పుడు? త్రేతాయుగంలో.
500 BCకి రామాయణానికి ఏంటి లింకు?
రామాయణం జరిగింది 8,67,102 BCకి ఒక 30-40 సంవత్సరాలు జోడించారు ఈయన యొక్క.
అంటే ఈ పరిపూర్ణమైన మూర్ఖుడు ఒక మాట అన్నాడు. పరిపూర్ణమైన మూర్ఖులు కొంతమంది కలిసి చేసిన ఈ ప్రోగ్రాంలో ఏమన్నారు అంటే, మునులు కొన్ని వేల సంవత్సరాల క్రితమే ఇవన్నీ, అంటే విమానం, ఉదాహరణకు రామాయణంలో రాసినటువంటి విమానం ఇవన్నీ కొన్ని వేల సంవత్సరాల క్రితం అంటున్నారు. మీరేమో లక్షల సంవత్సరాల క్రిందకి వెళ్తున్నారు, 8 లక్షలని మీరు అంటున్నారు. ఈయనేమో కొన్ని వేల సంవత్సరాల క్రితమే యుగాల్లోనే కనిపెట్టేశారు. యుగాలు అంటే లక్షలనా అర్థం? లక్షల సంవత్సరాల క్రితం అనే అర్థమా? అంటే అలా అర్థం చేసుకోవచ్చా?
సరే, నేను ఒక ఈ యుగాల టైం పీరియడ్ చెప్తాను, ఎందుకంటే నేను మాట్లాడే ముందు కన్ఫ్యూజ్ కాకుండా ఉంటారు పెద్దలు.
కరెక్ట్.
సత్యయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము, 4 యుగాలు. సత్యయుగం ఎప్పుడు మొదలవుతుందంటే 38,91,102 బీసీ నుంచి 21,63,102 బీసీ వరకు సత్యయుగం. అంటే టోటల్ 17,00,028 సంవత్సరాల చరిత్ర వీళ్ళు మనకు చూపించాల. దాని తర్వాత మొదలయ్యేది త్రేతాయుగము. 21,63,102 బీసీ నుండి 8,67,102 బీసీ అంటే 12,96,000 సంవత్సరాల చరిత్ర వీళ్ళు చూపించాల. ద్వాపరయుగం వచ్చేసి 8,67,102 బీసీ నుండి 3,102 బీసీ వరకు అంటే 8,64,000 సంవత్సరాల చరిత్ర చూపించాల. తర్వాత 3,102 బీసీ నుంచి 4,28,898 క్రీస్తు శకం వరకు కలియుగం అంటే 4,00,032 సంవత్సరాలు. ఇప్పుడు ప్రస్తుతానికి ఒక 5 సంవత్సరాల 123 5,123 సంవత్సరాలు గడిచిపోయినది. సో ఇక్కడ నా ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు సత్యయుగానికి సంబంధించి మనకి ఏమీ లేవు. ఏదో మను ధర్మశాస్త్రం అంటారు, వేదాలు అనుకుందాం. ఎందుకంటే వేదాలు మొదలే వాళ్ళు ఎటర్నల్, దేవుడితో సమానంగా వేదాలను నామకరణం చేసి అంటే ఎటర్నల్ అనేసారు. సో అవి ఉంటాయి సత్యయుగానికి.
వాటికి ప్రమాణం ఏమైనా ఉందా?
మనుధర్మశాస్త్రం లేదు, బుక్ లేదండి, బుక్స్లో రాసుకున్న ప్రామాణికం.
అంటే సైన్స్ గురించి ప్రామాణికం అన్నారు కదా.
ఆన్ ఎర్త్, ఆన్ గ్రౌండ్ కానీ అండర్ గ్రౌండ్ కానీ ఎటువంటి ప్రామాణికం దొరకదు. చరిత్రలో కానీ ఎటువంటి ప్రామాణికం దొరకదు. మీకు ప్రామాణికము ఆధారాలు ఏమైనా దొరుకుతాయంటే పుస్తకాలు ఉంటాయి, వాళ్ళు రాసుకున్న పుస్తకాలు ఉంటాయి. అవి ఎప్పుడు రాసుకున్నా దానికి కూడా వద్దాము. సో నేను అడిగేది ఏంటంటే నా ప్రశ్న, ఇప్పుడు మహాభారతం జరిగింది ద్వాపరయుగంలో అంటున్నారు, రామాయణం జరిగింది త్రేతాయుగంలో అంటున్నారు. 12,96,000 సంవత్సరాలకు గాను ఒక రామాయణమైన చరిత్ర, అది కూడా ఆ యుగం అంతంలో ఈ రాముడు పరిపాలించిన 30 సంవత్సరాలు, ఆ దశరథుడు అదేనా చరిత్ర? అది భారతదేశ చరిత్ర కాదు కదా. రాముడు భారతదేశానికి రాజు కాదు కదా, ఆయన చిన్న రాజ్యం, కోసల రాజ్యానికి ఒక రాజు. కోసల రాజ్యంతో పాటు కంటెంపరీ కింగ్డమ్స్ ఉన్నాయి కదా. కంటెంపరీ కింగ్డమ్స్ యొక్క చరిత్ర ఏమైంది అంటే వాల్మీకి ఒక్కడే, పైపెచ్చు వాల్మీకి ఒక్కడే వాళ్ళ చరిత్ర రాస్తాడా? కంటెంపరీ రైటర్స్ ఎవరు రాయలేదు చరిత్ర మన రామాయణం గురించి. 12,96,000 సంవత్సరాలు గాను చివరి 30 సంవత్సరాలు రామాయణం అని పెట్టేసి, అది భారతదేశ ఇతిహాసం అని పెట్టేసి మన నెత్తిని రుద్దేసి ఇది చరిత్ర, ఇది భారతదేశం చరిత్ర అంటే ఎట్లా నమ్ముతామండి? ఆయన ఒక కోసల రాజ్యపు రాజు, అది మళ్ళా రామరావణాసుర యుద్ధం,
సో మీరేమంటున్నారు, ఆ పుస్తకంలో రాసిన అయోధ్య వేరు, ఇప్పుడున్న అయోధ్య వేరా?
అయోధ్య వేరు. అసలు అయోధ్య ఎట్లా రాస్తారు వాళ్ళు? సాకేతన్ రాయాల,
ఓకే, అంతకుముందున్న పేరు సాకేతనా?
సాకేతన్ రాయాల. ఎట్ the same time కిందికి వస్తే రామరావణ యుద్ధం అంటారు కదా, అది నేను ఎట్లా చూస్తా అంటే ఇద్దరు వ్యక్తుల యుద్ధం అది. భార్యను ఇతను తీసుకొచ్చాడు, భార్య కోసం ఇతను వెళ్ళి అతనితో యుద్ధం చేశాడు రాజుతో, భార్యను విడిపించుకుని వెళ్ళాడు.
అది దేశం యొక్క చరిత్ర ఎట్లా అవుతుంది? ఇద్దరు వ్యక్తుల కలహము దేశంలో జరిగిన, దేశంలో లోక కళ్యాణం కోసం జరిగిన యుద్ధం ఎట్లా అవుతుంది? At the same time Sri Lanka ఉంది. శ్రీలంకన్ పేరు ఎప్పుడు పెట్టారు? పాత పేరేంటిది?
ఓకే.
సింహల దేశం కదా అది, సిలోన్ కదా, సింహల, సిలోను, శ్రీలంక.
అవును అవును
అంటే ఇట్లా దాని ఒరిజినల్ నేమ్ ఇట్లా ఎవాల్వ్ అవుతూ వచ్చి ప్రస్తుతం శ్రీలంక.
అవును.
మొన్న మొన్న క్రీస్తు శకము మొదటి శతాబ్దం, రెండో శతాబ్దం తర్వాత కదా అది శ్రీలంక అయింది. మరి రామాయణంలో శ్రీలంకను ముందేట రాసి పెట్టారు? మీరు రామాయణం అన్నారు, నెక్స్ట్ ద్వాపర ఉంది అంటున్నారు. ద్వాపరాన్ని మన సైంటిస్టులు పరిశోధించారు, మన ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వారు పరిశోధించారు. పరిశోధించిన రిపోర్ట్ ఎందుకు బయట పెట్టట్లేదు? వాళ్ళు కార్బన్ డేటింగ్ చేశారు, అన్నీ చేశారు, ఎందుకు బయట పెట్టట్లేదు? అక్కడ దొరికిన ఆర్టిఫాక్ట్స్లో ఎందుకు సంస్కృతానికి సంబంధించిన భాష కానీ, లేకపోతే ఆ ద్వాపర సమయంలో కాయిన్స్ ఉంటాయి కదా, ప్రతి రాజ్యంలో వాళ్ళ నాణాలు ఉంటాయి కదా, ఆ రాజ్యం యొక్క రాజు పేరు మీద నాణాలు, లేకపోతే వ్యాపారానికి అవసరమగు సర్క్యులేషన్లో నాణాలు ఉంటాయి కదా, అవి ఎందుకు దొరకలేదు? ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఆ డేటింగ్ అనేది 1000 సంవత్సరాల కంటే ముందు ఎందుకు పోవట్లేదు? ఎందుకు రిపోర్ట్ బయట పెట్టట్లేదు? ఇప్పుడు బీజేపీ గవర్నమెంటే కదా, రిపోర్ట్స్ బయట పెట్టవచ్చు కదా, ఎందుకు పెట్టట్లేదు? సో మీ రామాయణం తేలిపోయింది, మీ మహాభారతం తేలిపోయింది. నెక్స్ట్ మీరు అడుగుతున్నారు తిరుమల తిరుపతి. తిరుమల తిరుపతికి ఆ పేరు ఎప్పుడు వచ్చింది? ఆ తిరుపతి ఆ మందిరము అంతకుముందు అక్కడ పూజారులు ఎవరు? ఆ తెగలేమని వాళ్ళ స్థానంలో నయనార్లు వచ్చి ఆక్రమించుకొని వాళ్ళని నిలగొట్టేసి వీళ్ళు అతని పేరు తిరుమలేశ్వరుడు, అతని పేరు అంతకుముందు వేరే పేరు వెంగడం, తిరుమల వెంగడం.
వేంగడ.
ఆ పులిరాజా ఏదో సమ్ పులిహోర ఇష్టపడతాడు, పులిహోర, అట్లా స్టోరీ ఉంటుంది. సో గాడ్స్ అని ఎర్త్ అని దేవిరెడ్డి గారు ఒక బుక్ రాశారు, అందులో స్పష్టంగా రాస్తారు వాళ్ళ నయనార్లు వాళ్ళ గ్రంథాల్లోనే తిరుపతి గురించి ఎక్కడ చెప్పబడలేదు.
అవును.
ప్లస్ ఈ తిరుమల తిరుపతిలో ఉన్న దేవుడి గురించి కానీ అవతారం గురించి కానీ ఏ గ్రంథాలు లేదుగా, సడన్గా ఎట్లా వచ్చేసింది? ఇంకొకటి అడిగారు, మన నాలుగోది ఒకటి అడిగారు మీరు ప్రశ్న,
ఈ జ్యోతిర్లింగాలు.
జ్యోతిర్లింగాలు. రామాయణ కాలంలో రాముడు వెళ్ళి ఈ జ్యోతిర్లింగాల్లో ఉన్న ఒక లింగానికి పూజ చేస్తాడు, అది మనం చదువుకున్నాం. అంటే రామాయణ కాలంలోనే ఆ గుడి ఉండాలి, రామాయణ కాలంలోనే.
అంటే 8 లక్షల చిల్లర.
సో ఆ గుడి గురించి సింధు నాగరికత నుంచి ఇప్పటి వరకు ఉన్నాం కదా. ఇప్పటి వరకు అంటే ఆదిశంకరాచార్యుడు రాక మునుపు, ఆదిశంకరాచార్యుడు 8th century AD అతను. అంతకు మునుపు ఆ గుడిలో ఎక్కడ ఎందుకు పూజలు జరగలేదు? ఆ గుడి గురించి ఎవరి గ్రంథాలు ప్రస్తావింపబడలేదు ఎందుకు? ప్లస్ ఆ గుడిని కట్టిన రాజు పేరు ఆ గుడి గుమ్మం మీద ఉంటుంది. ఆయన ఏడి అతను, బీసీ అతను కాదు. అంటే ఏడీలో కట్టిన మందిరాన్ని మీరు జ్యోతిర్లింగాలు
క్రీస్తు శకంలో కట్టిన మందిరాలకు
మీరు జ్యోతిర్లింగాలని పేర్లు. ఇప్పుడు శైవలింగాలు శివుని యొక్క గుళ్ళు ఏవైతే ఉన్నాయో అందులో జ్యోతిర్లింగాల్లో కనీసం 4-5 అవి బౌద్ధారామాలు. ఇప్పుడు భగీరథ అది ఉంది కదా శివుడిది, అక్కడ తవ్వకాలు జరిపితే కింద దొరికినాయండి బుద్ధుని యొక్క అవశేషాలు, ఆ బౌద్ధం యొక్క ఆర్కియాలజికల్ ఎవిడెన్సెస్. అయోధ్యలో తవ్వకాలు జరిపితే కూడా అవే దొరికినాయి కదా. రామునికి సంబంధించినవి కానీ వీళ్ళకి సంబంధించినవి లేవు కదా ఆర్కియాలజికల్ ఎవిడెన్సెస్. సో అట్లా మీరు రామాయణం తీసుకున్నా, మహాభారతం తీసుకున్నా, మన దగ్గర తిరుపతి తీసుకున్నా, అది జ్యోతిర్లింగాలు తీసుకున్నా కానీ ఎక్కడ కూడా మీకు వీళ్ళకి చరిత్ర ఉండదు. వీళ్ళన్నీ బౌద్ధారామాలను ఆక్రమించుకొని గుడులుగా మార్చి వాళ్ళ హిందూ మతాన్ని ఆదిశంకరాచార్యుడు. ఇంకొక క్వశ్చన్ అండి, జనరల్ క్వశ్చన్, నేను అడిగిన తర్వాత అందరూ ఆలోచించవచ్చు. ఆదిశంకరాచార్యుడు వచ్చి అద్వైతాన్ని చెప్పి శైవ సంప్రదాయాన్ని స్థాపించక మునుపు శైవ సంప్రదాయం ఎక్కడిది? శివునికి పూజలు ఎక్కడి? తర్వాత వచ్చిన ఇంకొక వ్యక్తి వచ్చి ఈయన అద్వైతాన్ని స్థాపిస్తే ఆయన ద్వైతాన్ని స్థాపించి వైష్ణవ సంప్రదాయాన్ని స్థాపించి విష్ణునికి పూజలు జరిపించే వరకు మరి విష్ణునికి అంతకుముందు పూజలు ఎవరు చేశారు? ఇంకొకరు వచ్చి శాక్త సంప్రదాయాన్ని స్థాపించి శక్తి పూజలు స్టార్ట్ చేసే వరకు మరి అంతకుముందు ఏమైపోయినాయి శక్తి పూజలు? ఇంకొకరు వచ్చి శ్రమణ సంప్రదాయాన్ని ఇది స్మార్త సంప్రదాయాన్ని స్థాపించి వాళ్ళ గణేశుడు వీళ్ళందరినీ ఇంట్రొడ్యూస్ చేసి పూజలు స్టార్ట్ చేసే వరకు మరి అంతకుముందు ఏమైంది ఈ పూజలు ఇవన్నీ? ఇంకొక కోణంలో ఆలోచిద్దాము. ఇప్పుడు హర్యాంక డైనాసిటీ ఉంది, శిశునాగ డైనాసిటీ ఉంది, నంద డైనాసిటీ ఉంది, మౌర్య డైనాసిటీ ఉంది. ఈ డైనాసిటీలు అన్నింటిలో కూడా ఎక్కడ ఎందుకు గుడులు కనపడట్లేదు? ఎక్కడ కూడా టెంపుల్స్ ఎందుకు కనపడట్లేదు? ఎక్కడ కూడా పూజలు ఎందుకు చేయట్లేదు వీళ్ళు? ఇవన్నీ ఆలోచించాలి కదా. అందుకే నేను అనేది ఏంటంటే వీళ్ళు ఏదైతే త్రేతాయుగము, ద్వాపరయుగము, సత్యయుగం అంటారో అది పుస్తకంలో రాసుకున్నారు, పుస్తకంలో ఉంటాయి. మళ్ళీ తర్వాత 1700 BC నుంచి 500 BC వరకు వేదిక్ కల్చర్ అని రాసుకున్నారు, అది పుస్తకంలో రాసుకున్నారు కాబట్టి పుస్తకం ఉంటుంది. ఆన్ గ్రౌండ్ మీకు ఎక్కడ దొరకవు. మీకు ఆన్ గ్రౌండ్
అంటే దీన్ని బట్టి కాల్పనికం అని చెప్తున్నారా మీరు?
కాల్పనికమే. మీరు ఒక్క చెప్పండి, ఆదిశంకరాచార్యుడు నాగార్జునుడు బోధించిన శూన్యవాదాన్ని అటు ఇటు మార్పులు చేర్పులు చేసి అద్వైత సిద్ధాంతాన్ని స్థాపించక మునుపు భారతదేశంలో హిందూ మతం ఎందుకు లేదు? వాళ్ళ యొక్క సిద్ధాంతం ఎందుకు లేదు? బౌద్ధ మతంలో ఎప్పుడు కూడా వైదిక సిద్ధాంతమో లేకపోతే వాళ్ళ ఐడియాలజీనో మార్పులు చేర్పులు చేసి మేము సరిచేసినట్టు ఎక్కడా లేదే.